మనం తరగతి గదిలో 20వ శతాబ్దంలో జరిగిన తీవ్రమైన విధ్వంసానికి కారణమైన మొదటి ప్రపంచ యుద్ధం గురించి, రెండో ప్రపంచ యుద్ధం గురించి చరిత్ర పాఠాలుగా చెప్పుకుంటాం. ఈ యుద్ధాల గురించి చెప్పుకోవడంలో ప్రధాన ఉద్దేశము యుద్ధాల వల్ల మానవాళికి ఎంతటి విపత్తులు కలుగుతాయో, యుద్ధాలను నివారించవలసిన అవసరం ఏమిటో అనే విషయాలను భావితరాలకు తెలియజేసే ఉద్దేశంతోనే యుద్ధ క్రమము, యుద్ధానికి గల కారణాలు, యుద్ధ పరిణామాలు ఇవన్నీ మనం తరగతి గదిలో పాఠాలుగా చెప్పుకుంటాం. 20వ శతాబ్దం ముగిసిపోయింది. 21వ శతాబ్దం మొదలై మూడవ దశకంలోనికి వచ్చింది. ప్రస్తుతం మనం 2024వ సంవత్సరంలో ఉన్నాం. నేడు ప్రపంచవ్యాప్తంగా ఒక రకమైన కల్లోల పరిస్థితులు, యుద్ధ వాతావరణము మనకు కనిపిస్తున్నది. యుక్రెయిన్ రష్యా దేశాల మధ్య మొదలైన యుద్ధము 1000 రోజులు దాటిపోయి మూడవ సంవత్సరంలో కొనసాగుతూ ఉన్నది. యుద్ధము మానవాళికి పెను శాపం వంటిది. వారం రోజులుగా వార్తా కథనాలు పరిశీలిస్తే అణుయుద్ధానికి సంబంధించిన వార్తలు, మూడవ ప్రపంచ యుద్ధ విస్తరణ గురించి వార్తలు మనం తరచుగా చూస్తున్నాం. అణుయుద్ధం అనే ప్రస్తావన చాలా దారుణమైన అంశం. అణుయుద్ధం అనేది మొదలైతే అది ప్రపంచ వినాశనానికి కారణమవుతుంది. అమెరికా అందజేసిన దీర్ఘశ్రేణి క్షిపణులను యుక్రెయిన్ రష్యా మీద ప్రయోగించింది. ఈ క్షిపణులు అణుసామర్థ్యం కలిగి ఉన్నాయి. ఈ ప్రయోగాన్ని రష్యా తీవ్రంగా పరిగణించింది. రష్యా ఈ క్రమంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ తన అణ్వాయుధ కార్యక్రమాన్ని పునఃసమీక్షించుకుంటామని తాము అనే అణువాయుధ ప్రయోగానికి సంబంధించిన పరోక్ష హెచ్చరికలు చేస్తున్నారు. మరొకవైపు ఉత్తర కొరియా రష్యా తరపున యుద్ధరంగంలో పాల్గొంటున్నది. ఇంకొకవైపు పశ్చిమాసియాలో ఇజ్రాయిలు, ఇరాన్ మధ్య తీవ్రమైన సంఘర్షణ యుద్ధ వాతావరణము నెలకొని ఉన్నది. క్రమంగా అటు పశ్చిమాసియాలోను ఇటు ఐరోపాలోను యుద్ధ పరిస్థితులు తీవ్రస్థాయికి చేరుకుంటున్నాయి. ఇది ప్రపంచానికి ఆందోళన కలిగించే అంశం. ఎందుకంటే నేడు ప్రపంచము పరస్పర ఆధారితం. ప్రపంచంలో అన్ని దేశాలు వివిధ రకాల అవసరాల కోసం ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉన్నాయి. యుద్ధ కారణంగా యుద్ధ ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ప్రత్యక్షంగా అనేక దుష్పరిమాణాలకు లోనైతే, యుద్ధరంగానికి దూరంగా ఉన్న మిగిలిన దేశాల్లో ప్రజల మీద కూడా ఈ యుద్ధ ప్రభావము ఉంటుంది. ఇప్పటికే అనేక దేశాలలో నిత్యావసరాల ధరలు సామాన్యులకు అందుబాటు లేకుండా మారిపోయాయి. ప్రపంచవ్యాప్తంగా వనరుల కొరత తీవ్రమవుతున్నది. ఆందోళనకరమైన ప్రపంచ పరిణామాల నేపథ్యంలో ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశాలకు ప్రతినిధులైన చైనా అధ్యక్షుడు జిన్పింగ్, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ ప్రస్తుత ప్రపంచ పరిస్థితులలో వాస్తవిక ధోరణితో ఆలోచించి సరిహద్దుల్లో ఉద్రిక్తతలను తగ్గించుకునేందుకు ఒక అంగీకారానికి వచ్చారు. నేడున్న ప్రపంచ పరిణామాల్లో ఇది ఒక సంతోషకరమైన పరిణామం. ఎందుకంటే ప్రపంచ జనాభాలో ఇంచుమించు సగం జనాభా ఈ రెండు పెద్ద దేశాల్లోనే ఉన్నారు. అందువల్ల ఈ రెండు దేశాల నాయకులకు ఎంతో గురుతరమైన బాధ్యత ఉన్నది. ఐక్యరాజ్య సమితి ఏర్పడి 8 దశాబ్దాలు పూర్తవుతున్నా కూడా నేడు ప్రపంచంలో యుద్ధాలు కొనసాగడం అనేది చాలా బాధాకరమైన, శోచనీయమైన అంశం. ప్రపంచ నాయకులు రాజనీతిజ్ఞత పరిశీలన వ్యక్తం చేసి తమ దేశ అవసరాల కన్నా కూడా ప్రపంచ శాంతి పరిరక్షణ కోసం యుద్ధాల నివారణకు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే నేడు ఆధునిక యుగంలో ఈ ప్రస్తుత కాలంలో యుద్ధాలు అత్యంత భయానకమైన పరిస్థితులను సృష్టిస్తాయి. అణుయుద్ధము అనేది ఊహకందని నష్టాన్ని తెచ్చిపెడుతుంది. కానీ ప్రతి వార్తా ఛానల్లో అణుయుద్ధానికి సంబంధించిన కథనాలు రావడం అనేది చాలా ఆందోళనకరమైన అంశం. కాబట్టి ఇప్పటికే ఐరోపా ఖండంలో అగ్రదేశమైన రష్యాకు యుక్రెయిన్కు మధ్య జరుగుతున్న యుద్ధము 3వ సంవత్సరానికి చేరుకున్నది. మరొక వైపు నాటో దేశాల మద్దతుతో యుక్రెయిన్ రష్యాకు వ్యతిరేకంగా యుద్ధాన్ని కొనసాగిస్తున్నది. అమెరికా సరఫరా చేసిన దీర్ఘశ్రేణి క్షిపణులను యుక్రెయిన్ రష్యా మీద ప్రయోగించడం అనేది యుద్ధానికి సంబంధించి ఒక కీలక మలుపుగా మారింది. ఈ సందర్భంలోనే అణుయుద్ధానికి సంబంధించిన ప్రస్తావనలు వస్తున్నాయి. ప్రభావశీలమైన వ్యక్తులు నేడు మరింత చొరవ చూపి ఈ యుద్ధాలను నివారించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఈ సందర్భంగా మనం ఐక్యరాజ్య సమితిలో ప్రపంచ శాంతిదూతగా ప్రసిద్ధి పొందిన నెహ్రూ చెప్పిన మాటలను మనం గుర్తుపెట్టుకోవాలి. నెహ్రూ ఐక్యరాజ్య సమితి సాధారణ సభలో ప్రసంగిస్తూ యుద్ధాలు లేని ప్రపంచం మనం కోరుకోవాలని, మనం ఆకలి మీద వ్యాధుల మీద యుద్ధం చేయాలని, అందరూ విజేతలయ్యే యుద్ధంలో మనం అందరూ విజేతలుగా నిలిచే యుద్ధాలను మనం చేయాలని, ఆ యుద్ధాలు ఆకలితో అంటువ్యాధులతో మనం చేయవలసి ఉంటుందని చెప్పి వారు ప్రకటించారు. కాబట్టి మనం ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ ప్రజల సంక్షేమం కోసం, ఈ మెరుగైన ప్రపంచాన్ని నిర్మించేందుకోసం, సురక్షితమైన ప్రపంచాన్ని నిర్మించేందుకోసం మనం యుద్ధాలు నివారించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ ఆందోళనకరమైన యుద్ధ వాతావరణాన్ని నివారించేందుకు, తిరిగి సాధారణ శాంతియుత పరిస్థితులు నెలకొల్పేందుకు కృషిగా జరగాలని, అలాంటి మార్పులు రాబోయే సంవత్సరంలో సమీప కాలంలో మనం చూడాలని ఆశిద్దాం. ఎందుకంటే అణుయుద్ధం అనేది ఇప్పటి వరకు మానవ జాతి సాధించిన ప్రగతినంతటినీ మాయం చేస్తుంది. మరి ఆటవిక కాలానికి మనుషుల్ని తీసుకుపోతుంది. కాబట్టి అణుయుద్ధం అనేది చాలా దారుణమైనది. అణుయుద్ధానికి సంబంధించిన కథనాలు తరచుగా రోజువారీ వార్తలుగా మారడం అనేది మరింత ఆందోళనకరమైన అంశం.